ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri Jyotishyalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం నెలలో పుట్టిన వాళ్ళ గురించి సిరీస్ చేస్తున్నాం. దానిలో భాగంగా చివరగా డిసెంబర్ నెలలో జన్మించిన వారి గురించి, వారిలో దాగి ఉండే కొన్ని లక్షణాల గురించి తెలుసుకుందాం. ఇది రాశితో కానీ, నక్షత్రంతో కానీ, డేట్ ఆఫ్ బర్త్తో కానీ సంబంధం లేకుండా, పేరుతో కానీ సంబంధం లేకుండా డిసెంబర్ నెలలో ఏ తేదీనైనా సరే జన్మించిన వారికి కామన్గా ఉండే కొన్ని లక్షణాల గురించి తెలుసుకుందాం. డిసెంబర్ నెల 3 అంటే 12 అంటే 3 అనమాట. గురువుకు సంబంధించిన నెల అంటే క్రియేటివిటీ, జ్ఞానం అనేది డిసెంబర్ నెలలో పుట్టిన వాళ్ళకి చాలా ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు ఎవరితో అయినా సరే ఈజీగా కలిసిపోయే మనస్తత్వం కలిగి ఉంటారు. పెళ్ళికి ముందు ఇంట్లో వాళ్ళతో చాలా సరదాగా ఉండడం, వాళ్ళతో ఆత్మీయంగా ఉండడం, మళ్ళీ పెళ్ళి అయిపోయిన తర్వాత ఆడవాళ్ళు అయితే అక్కడ అత్తవారింటి దగ్గర, లేకపోతే మగవాళ్ళు అయితే వచ్చిన భార్యతో, పిల్లలతో ఇలా అనమాట. అంటే అక్కడే ఆ వాళ్ళలో ఉంటారు. ఎప్పటికప్పుడు అలా మారిపోతారు. వాళ్ళు నచ్చినట్టుగా మారిపోయి ఎదుటి వ్యక్తులు నచ్చినట్టుగా మారడం చాలా ఈజీగా ఈ డిసెంబర్ నెలలో పుట్టిన వాళ్ళకి ఉండే అవకాశం ఉంటుంది. ఎవరైతే భార్య అయితే భర్త, భర్త అయితే భార్య, వాళ్ళని విపరీతంగా అభిమానిస్తూ ఉంటారు. వాళ్ళ లోపాలని, వాళ్ళ అలవాట్లని కూడా వీళ్ళు చాలా వరకు తేలిగ్గా తీసుకుంటారు. వాటిని యాక్సెప్ట్ చేసే అవకాశం ఉంటుంది. ఎంత బాధ పెట్టినప్పటికీ కూడా వాళ్ళని ఒక రేంజ్లోనే ఉంచుతారు. వాళ్ళ గురించి తప్పుగా బయట అస్సలు మాట్లాడడానికి ఇష్టపడరు. వీళ్ళు చాలా వరకు సర్దుకుపోయే మనస్తత్వం కలిగి ఉంటారు. 10 రూపాయలు తెచ్చినా ఇల్లు చక్కబెడతారు, 100 రూపాయలు తెచ్చినా ఇల్లును అలాగే చక్కబెడతారు. ఉన్న దాంట్లోనే సంసారాన్ని చక్కగా నడపడంలో డిసెంబర్లో నెలలో జన్మించిన ఆడవాళ్ళు చాలా సిద్ధాస్తులని చెప్పవచ్చు. ఇక మగవాళ్ళు కూడా చాలా వరకు డిసెంబర్లో జన్మించిన వారు డిసిప్లైన్డ్గా ఉంటారు. అలాగే భార్య పట్ల చక్కటి ప్రేమాభిమానాలు కలిగి ఉండడం, సంసార జీవితాన్ని చక్కగా నడపడంలో కూడా ముందుంటాయి. ఎక్కువ శాతం డిసెంబర్ నెలలో జన్మించిన వాళ్ళకి విడాకులు కానీ, డైవర్స్ కానీ, భార్యాభర్తల మధ్య గొడవలు కానీ చాలా తక్కువ ఉండే అవకాశం ఉంటుంది. ఎప్పుడు కూడా కొంతవరకు సత్యానికి అనుకూలంగా ఉంటారని చెప్పవచ్చు. వీరిని పక్కవారు బాగా వాడుకుని బాగుపడతారు తప్ప వీళ్ళ తెలివితేటలకి వీళ్ళకి ఉపయోగపడే అవకాశం ఉండదు. ఎక్కువగా గురువు అధిపతి కావడం వలన చాకిరి ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఎంత తెలివితేటలు ఉన్నప్పటికీ కూడా అవి ఉపయోగించే దారులు కనపడక సర్దుకుపోయి జీవించే అవకాశం ఉంటుంది. వీరికి ఎవరైనా నచ్చితే వాళ్ళకు మాత్రం చాలా ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు, వాళ్ళని శ్రద్ధగా చూసుకుంటారు. నచ్చని వాళ్ళని మాత్రం కరివేపాకులో అదే కూరలో కరివేపాకులాగా తీసి పారేసే అవకాశం ఉంటుంది. వీళ్ళని అసలు ఎవరైనా నెగిటివ్గా కామెంట్ చేసినా ఏదన్నా అన్నా సరే వెంటనే వాళ్ళని కడిగేయటం, లేకపోతే అసలు పట్టించుకోకపోవడం జరుగుతూ ఉంటుంది. మాటల చాతుర్యం ఉంటుంది, వంటలు బాగా చేసే అవకాశం ఉంటుంది. ఆడవాళ్ళలో ముఖ్యంగా డిసెంబర్ నెలలో పుట్టిన వాళ్ళలో డ్రెస్ సెన్స్ కానీ జ్యువెలరీ సెలక్షన్స్ కానీ బాగా చేసే అవకాశం ఉంటుంది. పిల్లల్ని కూడా చాలా శ్రద్ధగా పెంచుతారు. వాళ్ళకి కావాల్సినవన్నీ కూడా పెట్టే అవకాశం ఉంటుంది. అయితే ఆడవాళ్ళలో మాత్రం డిసెంబర్ నెలలో పుట్టిన వాళ్ళు మీరు యాక్సెప్ట్ చేయడం వలన భర్త అలవాట్లను ఇవి పిల్లలను కూడా అలాగే తయారు చేయడం వల్ల జీవితంలో ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంతవరకు భర్తను కానీ పిల్లల్ని కానీ వ్యసనాలకు బానిసలు అవుతూ ఉంటే వాటిని కంట్రోల్ చేయడానికి ట్రై చేయకపోతే జీవితంలో మీరే ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అయితే వీళ్ళు చాలా వరకు ఇక ఏమీ చేయలేక ఇక అలాంటి పరిస్థితులను యాక్సెప్ట్ చేయాల్సి రావడం కూడా జరుగుతూ ఉంటుంది. వీరు ఏది సాధించాలో, లేకపోతే ఏదన్నా పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టుకోవాలో, లేకపోతే ఏదో ఆస్తులు కొనుక్కోవాలో అన్న ఆశలు ఏమీ ఉండవు. వీళ్ళు ఉన్న దాంట్లో సంతృప్తిగా ఉంటారు. గొప్పలు చెప్పుకోవడానికి కన్నా పెద్ద ఇష్టపడే అవకాశం ఉండదు. అలాగే వీళ్ళు ఎక్కువగా గురువులుగా, టీచర్స్గా, మోటివేటర్స్గా, పొలిటీషియన్స్గా బాగా రాణించే అవకాశం ఉంటుంది. నలుగురికి చెప్పే స్థాయి వీళ్ళకు ఉంటుందన్నమాట. అయితే వీళ్ళకి కాస్త మూర్ఖత్వం కూడా ఉంటుంది. తమకు నచ్చినట్టుగానే కొన్ని జరగాలని భావించడం వలన కాస్త ఇబ్బంది పడతారు. అలాగే కొంత ఉడుకుమొత్తానం కూడా ఉంటుంది. ఎదుటి వ్యక్తుల్ని వీళ్ళ ముందు పొగిడితే వీళ్ళకి వెంటనే కోపం వచ్చే అవకాశం ఉంటుంది. వీళ్ళు ఎప్పుడు కూడా నిజాయితీగా ఉంటారు. చాలా వరకు అన్ని రంగాల్లో కూడా డిసెంబర్ నెలలో పుట్టిన వాళ్ళు రాణించే అవకాశం ఉంటుంది. తండ్రి చిన్నప్పుడు సరిగ్గా స్థాయి లేకపోయినప్పటికీ కూడా రాను రాను బాగా ఎదిగే అవకాశం ఉంటుంది. అయితే తండ్రి నుంచి అందేది చాలా వరకు తక్కువే అని చెప్పవచ్చు. వీరు అనుకున్నది అనుకున్నట్లుగా జరక్క జీవితంలో చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. వీళ్ళ మీద వీళ్ళకి నమ్మకం చాలా ఎక్కువ. అయితే అనవసర పెట్టుబడులు పెట్టడం, అప్పులు చేయడం అనేది వీళ్ళకి అస్సలు కలిసి రాదు. మీరు కనుక మీ చేతితో అప్పు తీసుకుంటే తీరే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయని చెప్పవచ్చు. వీళ్ళు వృత్తిలో చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఆ వృత్తి ఉద్యోగాలను సక్సెస్ఫుల్గా కంటిన్యూ చేసే అవకాశం ఉంటుంది. తల్లి కంటే తండ్రికి ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇవ్వడం, తండ్రితో అన్నీ షేర్ చేసుకోవడం అనేది డిసెంబర్ నెలలో పుట్టిన వాళ్ళకి అలవాటుగా ఉంటుంది. ఏదైనా సరే అందరూ కలిసి నిర్ణయం తీసుకోవాలని కోరుకుంటారు. అలాగే తోబుట్టువులతో మ్యారేజ్ తర్వాత కొంతవరకు అటాచ్మెంట్ తగ్గే అవకాశం ఉంటుంది. వీళ్ళని వాళ్ళు కొంత అపార్థం చేసుకునే అవకాశం ఉంటుంది. సంసార జీవితాన్ని గుట్టుగా నడిపించే అవకాశం డిసెంబర్ నెలలో జన్మించిన వాళ్ళకు ఉంటుంది. మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా అస్సలు వాళ్ళ విషయాలు బయటికి షేర్ చేసుకోకుండా వాళ్ళ హుందాతనాన్ని చక్కగా నిలబెట్టుకుంటారు. అయితే ఎక్కువ ఇబ్బందులు ఏమైనా ఉంటే మాత్రం డిసెంబర్ నెల వాళ్ళు జన్మించిన వాళ్ళు కనకపుష్య రాగాన్ని ధరించడం లేదా గురువుకు సంబంధించిన ఆరాధన చక్కగా చేసుకోవడం వలన మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది.